అయోధ్యలో వేడుకగా జరిగిన బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసిన దూరదర్శన్ ప్రేక్షకుల ఆదరణలో రికార్డు సృష్టించింది. డీడీ ఛానళ్ల ద్వారా వేలాది మంది అయోధ్య కార్యక్రమాన్ని వీక్షించగా డిడియూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారాన్ని కోట్లాది మందికి పైగా వీక్షించారు. 40 కంటే ఎక్కువ కెమెరాల సెటప్తో ఈ కార్యక్రమాన్ని 4K టెక్నాలజీలో ప్రసారం చేసింది దూరదర్శన్. దూరదర్శన్ సాంకేతిక నిపుణులు, కార్యక్రమ నిర్వాహకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమం ప్రసార విధుల్లో పాల్గొన్నారు. అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ ప్రత్యక్ష ప్రసారానికి దూరదర్శన్కు మాత్రమే ప్రభుత్వం అనుమతినిచ్చింది. దీంతో ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న దూరదర్శన్ అద్భుతంగా చిత్రీకరించి ప్రసారం చేసింది. ప్రైవేటు ఛానళ్లు దూరదర్శన్ నుంచి ఫీడ్ను తీసుకుని తిరిగి ప్రసారం చేశాయి. ఈ నెల 1వ తేదీ నుంచి అయోధ్య రామమందిరం వద్ద జరిగిన వేడుకలను డీడీ న్యూస్, డీడీ నేషనల్ ఛానళ్లు ప్రసారం చేశాయి. కాగా అయోధ్యలో ఈ ఉదయం జరిగిన హారతి కార్యక్రమాన్ని కూడా దూరదర్శన్ ప్రసారం చేసింది. ప్రసార భారతికి చెందిన ఆకాశవాణి కేంద్రాల ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారాన్ని అందించారు. ఆకాశవాణికి సంబంధించిన డిజిటల్ ప్లాట్ఫామ్లు, ట్విట్టర్, ఫేస్బుక్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా ఎంతో మంది వీక్షించారు.
सदियों की प्रतीक्षा के बाद राम आ।